కూర్చోండి. ఈరోజు మన ఈ వెంకటరమణమ్మ అనేటటువంటి వ్యక్తి అనారోగ్యంతో దాదాపు ఒక 10 రోజుల క్రితం మన ఆర్గనైజేషన్లో మన ఆదోని కేంద్రంలో చేరింది. చివరి స్టేజీలో అక్కడ ఆశా వర్కర్లు, పిఎస్సి వాళ్ళు కూడా మాకు పంపించారు. అయితే మేము వైద్య సహాయం చేశాం. ఎవరు లేరు, ఈమె అనాథ అని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ కూడా చేర్చారు. అయితే మేము సొంతంగా మేమే చనిపోయినటువంటి వ్యక్తికి అంత్యక్రియలు చేసేటటువంటి భాగ్యం ఈరోజు మాకు కలిగింది. ఎందుకంటే దిక్కులేనటువంటి వాళ్ళకు దేవుడే దిక్కు అంటారు. మన ఇక్కడ ఒకటి కట్టాలి, ఏడొకటి కట్టాలి. లేదు, పైకి లేదు, లేదు, లేదు. ఇంకో చీర తీసుకురా పో. ఇంకో చీర తీసుకురా. కాబట్టి అను చాలు. తెలుపు. ఇంకా
జై వాల్మీకి. నిన్నటి రోజున ఆదోని గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారు వాల్మీకి ఎస్టీ పునరుద్ధాన విషయంకై గళం వినిపించడం జరిగింది. అందుకు గాను 50 లక్షల వాల్మీకి బోయల తరపున ఆదోని శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పార్థసారథి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందువల్ల అంటే వాల్మీకి బోయలు అనేటువంటి ఈ దేశంలో ఎంతో అత్యధికంగా ఉన్నటువంటి సంఖ్య, అలాంటిది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాల్మీకి బోయ జాతి మాది. అలాంటిది ఒకే రాష్ట్రంలో 2 రిజర్వేషన్ పొందుతున్నటువంటి వాల్మీకి బోయ జాతి దేశంలో 29 రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో కూడా ఎస్సీ ఎస్టీలుగా ఉన్న మేము కేవలం ఆంధ్రప్రదేశ్లోనే 8 జిల్లాల్లో బీసీలుగా ఉంటున్నాం, అలాగే 5 జిల్లాల్లో ఎస్టీలుగా ఉంటున్నాం. ఈ విషయంకై 60 ఏళ్లుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. అనేక రాజకీయ నాయకులు, అనేక పార్టీలు కూడా ఎలక్షన్ల ముందు కేవలం మమ్మల్ని ఓట్ల రూపంగా చూస్తూ ఓట్లు వేయించుకొని ఏరు దాటేంత వరకు గంగమ్మ, ఏరు దాటిన తర్వాత పింగమ్మ అనేట విధంగా ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మా వాల్మీకి బోయ జాతిని అణగదొక్కుతూ అణిచేస్తూ రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, చదువు పరంగా కానీ ఏ రకంగా కూడా మేము సరైనటువంటి దారిలో లేము. కేవలం అణగదొక్కడం వల్ల మేము చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి మేము ఏదన్నా రాజకీయంగా కానీ చదువు పరంగా కానీ బాగుండాలంటే వాల్మీకి బోయలను ఎస్టీలుగా చేరిస్తే తప్ప పార్టీలు కూడా ఎలక్షన్ సమయంలో ఎస్టీలుగా చేస్తామని చెప్పి వాగ్దానాలు చేస్తూ బహిరంగ పర్యటనలు చేసేటప్పుడు కూడా అదిగో చేస్తాం, ఇదిగో చేస్తామని చెప్పి కాలం తొప్పే పరిస్థితి. ఆ విధంగా కాకుండా ఈరోజు డాక్టర్ పార్థసారథి గారు మా వాల్మీకి బోయజాతి తరఫున కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ తీర్మానాలు చేస్తే సరిపోదు, ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే విధంగా అని చెప్పి గళం వినిపించినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నరేంద్ర మోడీ గారు కూడా 2019లో కర్నూలు జిల్లా ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు కూడా ఆయన కూడా మాకు ఎస్టీల్లో చేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు సార్ కూడా 2017లో అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. అక్కడ కేంద్రం నుంచి అనేక కొన్ని విషయాలపైన బిల్లు మళ్ళీ రిటర్న్ వచ్చింది. ఆ బిల్లును కూడా వాళ్ళు ఏదైతే అంశాలు అడిగారో ఆ అంశాలను మళ్ళీ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించి బిల్లుని కేంద్రం పంపించడమే కాకుండా ఖచ్చితంగా కేంద్రంతో డబల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి, ఇక్కడ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారితో చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో వాల్మీకులు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, వాళ్ళకి ఎస్టీ జాబితాలు చేర్చే హక్కు ఎంతైనా ఉందని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఒప్పించి పార్లమెంట్లో బిల్లును ఆమోదం చేసి వాల్మీకి బోయల జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి విన్నవిస్తూ యావత్తు 50 లక్షల మంది ఉన్నటువంటి వాల్మీకి బోయ జాతిలో వెలుగు నింపాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ జిల్లాల్లో అత్యంత రాయలసీమలో ఎక్కువ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ కూడా ఈ వాల్మీకి ఎస్టీ విషయంపై ప్రతి ఒక్క నాయకుడు కూడా, ఎందుకంటే మా ఓట్లు వేస్తే తప్ప గెలవలేని పరిస్థితిలో అని రాయలసీమలో ఎన్నో నియోజకవర్గాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మా వాల్మీకి ఎస్టీ గురించి ఖచ్చితంగా మద్దతు తెలియజేసి ఖచ్చితంగా పార్లమెంట్లో అయితేనేమి, అసెంబ్లీలో అయితేనేమి ఖచ్చితంగా మాట్లాడాలి. మీరు ఏదైనా ఏ ఎమ్మెల్యే అయినా ఈ రాయలసీమలో మాకు మేలు చేయదలుచుకున్నా, మాకు సాయం చేయదలుచుకున్నా ఖచ్చితంగా ఎస్టీ విషయంపై ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో గళం వినిపించే విధంగా ఉండాలని ఈరోజు ఏ విధంగా అయితే డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడారో అదేవిధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా డాక్టర్ పార్థసారథి గారికి మద్దతు తెలియజేస్తూ ఆయన ఏ విధంగా అయితే మా వాల్మీకి జాతి పట్ల కృతజ్ఞతలు చూపిస్తూ ఆయన మమ్మల్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారో ఆ విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడాలి. ఎస్టీ బిల్లు వచ్చేంత వరకు కూడా అందరూ కూడా మద్దతు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి తెలియజేస్తున్నాం. 50 లక్షల వాల్మీకి బోయల జాతి ఆకాంక్ష ఇది, 60 ఏళ్ళ ఉద్యమం కూడా అని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఎంపీలు కూడా తెలియజేస్తూ మా పోరాటానికి ఎస్టీ జాబితాలు అయితే మా పిల్లల భవిష్యత్తులో ఏదైనా మార్పు చేయదలుచుకుంటే అది ఎస్టీతోనే తప్ప మరొకటి కాదని చెప్పి ఈ ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి మరీ మరీ తెలియజేసుకుంటూ కేంద్రంలో బిల్లు వచ్చేంత వరకు కూడా మాకు మద్దతు తెలియాలని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటూ ఈ యావత్తు వాల్మీకి 50 లక్షల బోయల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. సాధిస్తాం, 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 సాధిస్తాం. వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత.
సెక్రటరీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి సాసా లేదా స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర, SASA సాసా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే దాని మీద ప్రతి నెలలో మూడో శనివారం మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దివస్గా చేసుకుంటాం. దీంట్లో జన భాగీదారీ కావాలి అని మనం అందరికీ ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చాయి. జన భాగీదారీ అంటే జన భాగస్వామ్యం, ప్రజల భాగస్వామ్యం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఉండాలి అనేది. సో ప్రతి మూడో శనివారం మనం ఒక ఈవెంట్ కూడా చేసుకుంటాం. ప్రతి నెలని ఒక కాన్సెప్ట్ పెట్టుకొని చేసుకుంటాం మనం. సో ఆ విధంగా చేయడమే కాకుండా పెద్ద ఎత్తున మూడో శనివారంలో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఒక పెద్ద ఈవెంట్ చేయడం, ప్లెడ్జ్ తీసుకోవటం. అదే రోజున అక్కడి నుంచి మీరు ఒక 1-2 అవర్స్ ఉండి డిస్పర్స్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మీ మీ డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ మళ్ళీ వర్టికల్గా మీరు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ యాక్టివిటీస్ మీకు మనం చేయడానికి స్టేట్ మనల్ని నిర్దేశించింది, ఆ ప్రకారంగా మళ్ళీ డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ చేసి వాటన్నిటిని మీ డిపార్ట్మెంట్ యాప్లోనూ అప్లోడ్ చేస్తారు. మెయిన్ ఈవెంట్ డిస్ట్రిక్ట్ ఈవెంట్ ఏదైతే చేస్తున్నామో దాన్ని మనము డిస్ట్రిక్ట్ సాసా యాప్లో అప్లోడ్ చేస్తాం ఆ ఈవెంట్ని.
మీరు డిస్ట్రిక్ట్లో మీ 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 డిపార్ట్మెంట్లో చేసేది డిపార్ట్మెంట్ యాప్లో చేస్తారు. అట్లే మీ ఇండివిజువల్ కేపీఐస్ కూడా మీ డిపార్ట్మెంట్ వారి కేపీఐస్ ఉంటాయి. ఆ కేపీఐస్ ప్రకారంగా కూడా మిమ్మల్ని ర్యాంక్ చేయడం జరుగుతుంది. మీ అందరి సమిష్టిగా చేసిన వర్క్ మీద మమ్మల్ని ర్యాంక్ చేయడం జరుగుతుంది. లాస్ట్ మూడోది ఏంటంటే third collectors conference 24th and 25th of this month. So what I would like to request all the district officers, all the line departments, మీరు ఇవాల్టి నుంచే మీ ఫిగర్స్ని 1-2 డేస్లోనే మెరుగు చేసుకోవాలి. చేసుకుని పీపీటీలో ప్రజెంట్ చేస్తారని అనుకో. Plastics ban, avoid, promote reusables. దీని మీద 22లో అనుకుంటా, 2022లో there is a GO, government order to ban all single use plastics, to promote the reusables. So I request all 4 commissioners and all other 25 MPDOs, please have a coordination. రేపు ఎట్లాగో మీరు కోఆర్డినేషన్ మీటింగ్ చేస్తూ ఉన్నారు, your public representatives, ఆ కోఆర్డినేషన్ మీటింగ్లో ఈ ప్రపోజల్ కూడా పెట్టేయండి. ఈ ప్రపోజల్ పెట్టి మేము ఇలా బ్యాన్ చేస్తూ ఉన్నాము కాబట్టి మీరు పొలిటికల్గా కూడా మీరు కూడా కోఆపరేట్ చేయండి. సో మీరు ఏదన్నా బయోడిగ్రేడబుల్ అయ్యేటువంటివి తెచ్చుకోవాలి అని చెప్పి ఆ బయోడిగ్రేడబుల్ అమ్మే వెండార్స్ని పిలిపించుకోండి. ఆ వెండార్స్ని పిలిపించుకొని వాళ్ళతో కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్తో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ చేసుకోండి. వాళ్ళని సరసమైన ధరకి, వారు మరీ ఆశకు అత్యాశకు పోకుండా వాళ్ళని ఏ విధంగా అప్పుడు ఈ వెండార్స్ ఈ షాప్లలో కూడా పిలిపించి తక్కువ రేట్లోనే మరీ ఎక్కువ కాకుండా ఉండేటట్టు వాటిని సప్లై కూడా వాళ్ళకి జరిగేటట్టుగా చూసుకోండి. అట్లా పెట్టి ఈ ప్లాస్టిక్ అనేది బ్యాన్ జరగాలి. మీకు గైడ్లైన్స్లో మనం చూసుకున్నట్టయితే this GORT number 24 which is issued in the year 2022 which speaks about this. మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఇప్పుడు ఇదంతా అక్కడ ఉంటుంది. అట్లానే స్టేట్ నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. District nodal officer, chief planning of CPO Srinivas is the district nodal officer for this purpose. మీకు ఎవరికి ఈ ప్రోగ్రామ్ యొక్క డిజైన్లో, రోడ్ మ్యాప్లో ఎటువంటి డౌట్స్ వచ్చినా he is the contact point, ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేదానికి. సో దీంట్లో ఈవెంట్ డే యాక్టివిటీస్ ఉంటాయి, అవన్నీ సాసా అని యాప్ ఉంది, మొబైల్ అప్లికేషన్ ఉంది, సాసా SASA Swarnandhra Swachhandhra. ఈ యాప్లో ఈవెంట్ డే రోజు మనం చేసేటువంటి యాక్టివిటీస్ అన్నీ క్యాప్చర్ చేయాలి, ఇంక్లూడింగ్ ఫోటోగ్రాఫ్స్, ఇంక్లూడింగ్ రైటప్ కూడా మనం పెట్టి అవన్నీ చేయాలి. అట్లనే KPI data capture through department app, మీ మీ సొంతంగా మీ డిపార్ట్మెంటల్కి వర్టికల్కి ఏవైతే యాప్ ఉందో అది పిఆర్ వాళ్ళకి ఒక యాప్ ఉంది, ఎంఈయుడికి ఉంది, ఎడ్యుకేషన్కి ఉంది, ఎవ్రీ డిపార్ట్మెంట్ హ్యాస్ యాప్. మీ యాప్లలో ఈ కేపీఐస్ యొక్క డేటాని మీరు క్యాప్చర్ చేయాలి, కేపీఐస్ది మీ మీ డిపార్ట్మెంట్లలో.
నాకు సిపిఓ మీరేం చేయాలని అంటే దీనికి ఒక స్పెషల్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయండి. ఈ ప్రోగ్రామ్కి ఒక మీరు ఎంతమందో నలుగురు ఐదుగురు ఎంతమంది కావాలో పెట్టండి. ఏ మండల్ క్యాప్చర్ చేసింది కేపీఐస్, ఏ మండల్ చేయలేదు, అండ్ ఏ సచివాలయం చేయలేదు, అండ్ ఏ డిపార్ట్మెంట్ చేయలేదు, ఈ కేపీఐస్ క్యాప్చర్ లైట్ ఎవరు తీసుకున్నారు అనేటువంటి డేటా నాకు ఎవ్రీడే మీరు చేసేయాలి. మరీ ముఖ్యంగా ఈవెంట్ డే రోజు చేసేయాలి మీరు నాకు. సో దాన్ని బట్టి ఈవెంట్ డేలో మార్నింగ్ మీరు ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తారు, the whole day you'll do your departmental KPIs మీద మీరు వర్క్ చేసి క్యాప్చర్ చేస్తారు అప్ టు ఈవినింగ్ 6, 7, 8 వరకు కూడా. సో నాకు ఎవరు లాగింగ్ బిహైండ్, ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నారో నాకు తెలియాలి. అది మీరు కంట్రోల్ రూమ్ పెట్టుకోండి. జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ని ఒక 5-6 తీసేసుకోండి. You talk to Vijayalakshmi.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను, లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా నేనే పనిష్మెంట్ వేస్తాను.
మరి మీరు ఎవరు సార్? లేదు.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.